Hello all, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ పూర్ణం బూరెలండి. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. బూరెల కోసం నేను రెండు గ్లాసుల మినపప్పును తీసుకున్నానండి. రెండు గ్లాసుల మినపప్పుకి రెండున్నర గ్లాసుల బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా రెండున్నర గ్లాసులు బియ్యం యాడ్ చేసుకోవాలండి, సరిపోతాయి రెండున్నర గ్లాసులు అయితే. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్లో టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలండి. బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత నేను మంచినీళ్ళు పోసుకొని ఒక నైట్ అంతా నానబెడుతున్నాను. నానబెట్టడానికి పెట్టేశాను పక్కన. ఇలా నైట్ అంతా చక్కగా నానిపోయిన పప్పుని నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి కడిగేసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టేయకూడదు, కొంచెం లైట్గా బరగ్గా ఉండాలి పిండి. బరగ్గా ఉంటేనే మనకి పూర్ణాలు బాగుంటాయి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది పిండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చెనగపప్పు తీసుకున్నానండి. కేజీ పచ్చెనగపప్పు తీసుకొని కొద్దిగా ఒకసారి కడిగేసి దీన్ని ఇలాగా ఉడకడానికి స్టవ్ మీద పెట్టేయాలండి. కేజీ పచ్చెనగపప్పుకి నేను ముప్పావు కేజీ బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ముప్పావు కేజీ బెల్లం చక్కగా ఇలాగా తురిమేసి పక్కన పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న పచ్చెనగపప్పులో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతున్న పచ్చెనగపప్పులోకి బెల్లాన్ని యాడ్ చేసి చక్కగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలోకి కొద్దిగా బేకింగ్ సోడా అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసి ఒక పది నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పచ్చెనగపప్పు బెల్లం కూడా ఉడికిపోతుందండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఇది దగ్గర పడి మనకి ఉండలు కట్టే స్టేజ్ వచ్చేంత వరకు మనం చేసుకోవాలండి. చూసారు కదా, ఇది ఇప్పుడు గట్టి పడిపోయింది. ఇది కొంచెం చల్లారనిస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లారనివ్వాలండి.
అంత వేడి మీద మనం ఉండలు చేయలేం కాబట్టి కొద్దిగా చల్లారనిచ్చుకొని చేస్తే బాగుంటుంది. ఇలా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని అన్ని బాల్స్ రెడీ చేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క బాల్స్ని పిండిలో ముంచుకొని ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనం ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి చక్కగా. ఇలా వేసిన తర్వాత ఒకేసారి గరిటె పెట్టి తిప్పకూడదండి, మనకి పూర్ణంలోంచి పిండి ఇదంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చక్కగా దాన్ని టర్న్ చేసుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని తీసుకొని మనం వేరే బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక చక్కగా తీసుకొని ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవడానికి పేపర్ ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.